I am shocked for Revanth Reddy's hundred crore Bharat Summit, inviting two hundred countries, presidents and prime ministers. Not one came, not one billionaire out of three thousand billionaires. This is Congress Summit or Global Bharat Summit? He took all the proposal from me. పులిని చూసి నక్కలు వాత పెట్టుకున్నట్టుంది ఈ Revanth Reddy summit, Bharat summit, global peace summit. నేను గ్లోబల్ పీస్ సమిట్ పెడతానంటే ఒప్పుకొని బిలియనీర్స్ ని, ప్రెసిడెంట్ ని, ప్రైమ్ మినిస్టర్ ని తీసుకొద్దామని ఈ మధ్యన సల్మాన్ ఖుర్షీద్ కూడా నన్ను ఢిల్లీలో హోటల్లో కలిశారు. ఏమైంది? ఒక్క ప్రెసిడెంట్ వచ్చాడా? ఒక్క ప్రైమ్ మినిస్టర్ వచ్చాడా? ఒక్క గ్లోబల్ సెలబ్రిటీ వచ్చాడా? మూడు వేల మంది బిలియనీర్లు ఒక్క బిలియనీర్ వచ్చాడా? ఒక్క కంపెనీ వచ్చిందా? అంటే వీళ్ళు కాంగ్రెస్ షో చేసుకోవడం, కాంగ్రెస్ సమిట్ అని పెట్టుకొని కొలంబియా నుంచట, అర్జెంటీనా నుంచట ఎప్పుడో ఫార్మర్ మినిస్టర్లు. ఎంత సిగ్గుచేటు! రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దేశాన్ని సర్వనాశనం చేసేసిన సమిట్ ఇది, ఈ భారత్ సమిట్. పేరుకి భారత్, ఒక్కడ భరతుడు రాలేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి బుద్ధి తెచ్చుకుంటే ఇక్కడ టర్కీలో ఎలాంటి సమిట్ పెట్టావు? ప్రపంచ దేశాల్లో ఎలాంటి సమిట్లు పెడుతున్నావు? అర్థం చేసుకోండి. మార్పు రావాలి, ఆ మార్పు మనమే తేవాలి. ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో ఎంత ఘోరంగా నువ్వు హిందూ చంపడేశారు. కనుక శాంతి రావాలన్నా, గ్లోబల్ పీస్ రావాలన్నా, ఇన్వెస్ట్మెంట్స్ రావాలన్నా పాలన రావాలి, పాలన మారాలి. మీ అందరూ కమిటీలు వేయాలి. Thank you very much. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. God bless you.